Welcome to TechChaitu. Visakhapatnam Metro Rail project Visakhapatnam వాసుల ఎన్నో సంవత్సరాల కల విశాఖపట్నంలో మెట్రో రైలు. కానీ అది ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. దేశంలో విశాఖపట్నం కంటే చిన్న నగరాల్లో కూడా మెట్రో రైలు అందుబాటులోకి వచ్చింది. మరికొన్ని నగరాల్లోనేమో అందుబాటులోకి రాబోతుంది. దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ప్రథమ వరుసలో ఉన్న విశాఖపట్నంలో మాత్రము ఇప్పటి వరకు మెట్రోకి సంబంధించి ఇంకా ప్రాథమిక దశలోనే ఉంది. తాజాగా స్టేట్ గవర్నమెంట్ ఈ విశాఖపట్నం మెట్రో రైలుకి సంబంధించి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాలనుకుంది. దాంతో ఈ ప్రాజెక్టులో మళ్ళీ కదలిక వచ్చింది. ఆ వివరాలేంటో మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్ట్ని రెండు దశల్లో చేపట్టాలని నిర్ణయం తీసుకున్నారు. మొదటి దశలో భాగంగా 46 కిలోమీటర్ల మెట్రో కారిడార్లని అందుబాటులోకి తీసుకురావాలని ప్లాన్ చేశారు. ఈ మొదటి దశలో నిర్మించే కారిడార్ల నిర్మాణ వ్యయం వచ్చేసి 11,500 కోట్లు. రెండో దశలోనేమో కేవలం ఒక కారిడార్ మాత్రమే ఉంటుంది. ఆ కారిడార్ని నిర్మించడానికి 5,700 కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. మనం ఇప్పుడు ఆ కారిడార్స్ని మ్యాప్లో చూస్తూ మరికొన్ని వివరాలను తెలుసుకుందాము.
ఇది విశాఖపట్నం నగరము. ఇవే విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా ప్రపోజ్ చేసిన కారిడార్స్. మొదటిగా ఫేజ్ 1లో ప్రపోజ్ చేసిన కారిడార్స్ గురించి తెలుసుకుందాము. కారిడార్ 1 వచ్చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుండి కొమ్మది వరకు ఉంటుంది, అంటే ఇక్కడ వరకు ఉంటుంది. ఇది మొదటి కారిడార్. ఈ కారిడార్ వచ్చేసి ఇలా వెళ్తుంది, గాజువాక, ఎన్ఏడి జంక్షన్ మీదుగా ఇలా వెళ్ళి ఇక్కడ కొమ్మది దగ్గర ఎండ్ అవుతుంది. ఈ కారిడార్ పొడవు వచ్చేసి 34 కిలోమీటర్లు ఉంటుంది. ఈ కారిడార్లో మొత్తము 29 స్టేషన్లు ఉంటాయి. వాటిల్లో 2 ఇంటర్చేంజ్ స్టేషన్స్ కూడా ఉంటాయి. ఇంకా కారిడార్ 2 వచ్చేసి పాత పోస్ట్ ఆఫీస్ నుండి గురుద్వార వరకు ఉంటుంది. ఈ కారిడార్ పొడవు వచ్చేసి 5 కిలోమీటర్స్. ఈ కారిడార్లో మొత్తము 6 స్టేషన్లు ఉంటాయి. ఈ గురుద్వార దగ్గర ఇంటర్చేంజ్ స్టేషన్ వస్తుంది అనుకుంటా, ఎందుకంటే ఈ కారిడార్ 1, ఈ కారిడార్ 2 ఇక్కడ మీట్ అవుతాయి. ఇంకా కారిడార్ 3 వచ్చేసి తాటిచెట్లపాలెం నుండి చిన్నవాల్తేరు వరకు ఉంటుంది. ఈ కారిడార్ పొడవు వచ్చేసి 6.7 కిలోమీటర్లు. ఈ కారిడార్లో మొత్తము 7 స్టేషన్లు ఉంటాయి. ఈ తాటిచెట్లపాలెం దగ్గర ఇంటర్చేంజ్ స్టేషన్ వస్తుంది అనుకుంటా.
ఈ మూడు కారిడార్స్ని మొదటి ఫేజ్లో నిర్మిస్తారు. ఈ మూడు కారిడార్ల పొడవు వచ్చేసి 46.2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ మూడు కారిడార్లను నిర్మించడానికి 11,500 కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. ఫేజ్ 2 వివరాల్లోకి వెళ్తే ఫేజ్ 2లో ఒక కారిడార్ ఉంటుంది. ఆ కారిడార్ వచ్చేసి కొమ్మది జంక్షన్ నుండి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు ఉంటుంది. ఈ కారిడార్ పొడవు వచ్చేసి 30.6 కిలోమీటర్లు. మొత్తం 12 స్టేషన్లు ఉంటాయి ఈ కారిడార్లో. దీన్ని నిర్మించడానికి 5,700 కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. ఈ కారిడార్ అందుబాటులోకి వస్తే అప్పుడు విశాఖపట్నం నగరానికి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్తో డైరెక్ట్ మెట్రో రైల్ కనెక్టివిటీ అనేది వస్తుంది. తాజాగా అయితే మొదటి ఫేజ్లో నిర్మించే ఈ మూడు కారిడార్లకు సంబంధించిన డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్కి త్వరలోనే పంపించే అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఆమోద ముద్ర వేస్తే ఇంకా ఆ తర్వాత ల్యాండ్ అక్విజిషను, అలైన్మెంట్ ఫిక్స్ చేయటము, ఇంకా టెండర్స్ని పిలవటము, సో ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఈ మెట్రో రైలు అందుబాటులోకి వస్తే విశాఖపట్నం నగరానికి ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది మరియు సుఖవంతమైన ప్రయాణము విశాఖపట్నం నగరవాసులకు అందుబాటులోకి వస్తుంది. ఇవి విశాఖపట్నం మెట్రో రైల్ ప్రాజెక్ట్కి సంబంధించిన వివరాలు. Thanks for watching. Have a great day.